నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. mamata banerjee ఈమె గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. పశ్చిమ బెంగాల్కి సంబంధించి ముఖ్యమంత్రి. కానీ పశ్చిమ బెంగాల్ ఈరోజు సర్వనాశనం అయిపోవడానికి కారణమైన మహిళా ముఖ్యమంత్రి అని చాలామంది చెప్తూ ఉంటారు. ఈమె ఎంత భారతదేశం మీద విషం కక్కుకుందంటే, నాకైతే ఆ ప్లేస్లో ఉంటే తర్వాత సంగతి బండబూతులు తిట్టాలనిపించింది. అదేంటక్క అలా మాట్లాడుతున్నావు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి అంటే, ఈ దేశ ప్రజలు ఏ రాష్ట్రంలో ఉన్నోళ్ళైనా అది భారతదేశ బిడ్డలే, యాక్సెప్ట్ చేయాలి. ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ వర్ణంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే ఈ దేశంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ దేశ బిడ్డలే. అలా ఈ దేశ బిడ్డలు ఓటేస్తే ఈ దేశానికి సంబంధించి తమ రాష్ట్ర డెవలప్మెంట్లో ముందుండి నడిపిస్తాను, ప్రజల కోరికలు తీరుస్తానని మాటిచ్చి ముఖ్యమంత్రి సీటెక్కి లండన్కి పోయి లండన్లో ఒక ఇంటర్వ్యూలో ఒక పెద్ద ఆయన క్వశ్చన్ చేస్తే ఈమె మాట్లాడింది వినండి. విన్న తర్వాత మీరేమంటారో, అయినా ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడితే చేతలు ఎలా ఉంటాయి, పరిణామాలు ఎలా ఉంటాయి అనేది కూడా నేను చూపిస్తాను మళ్ళీ మీకు.
We are now, India has already overtaken the UK. We are now the sixth largest economy. India is the fifth largest economy. Soon it will be the third largest economy in the world. By 2060, I predict it will be the number one economy in the world. And India as a country.
Who? So I will defer that.
Predict will be the number one economy in the world. And India as a country.
Who? So I will defer that. So I will defer that.
మరి వెళ్ళిపో, దేశంలో ఎందుకు బతుకుతున్నావు నీ బతుకు. ఇక మళ్ళీ మంచిగా మాట్లాడాలి. 2000 అంటే ఇప్పటికీ బ్రిటన్ ఎకానమీని దాటి భారతదేశం ఆర్థికంగా ఎదుగుతుంది. ఇదే కనుక కొనసాగితే, ఇదే ఒరవడితో ముందుకెళ్తే 2060లో భారతదేశం ఎకనామిక్ పరంగా ప్రపంచంలోనే అగ్రదేశంగా మారుతుంది కదా అని లండన్లోని ఒక వ్యక్తి ఇంటర్వ్యూలో అడుగుతుంటే, ఎవరెవరు భారతదేశమా నిన్ను నమ్మనంట. ఏం నమ్ముతావు నువ్వు? ఏం నమ్ముతావు? దొంగసాటుగా బంగ్లాదేశీలను పశ్చిమ బెంగాల్ తీసుకురావడం ఎలా అంటే నమ్ముతావా? ఆడపిల్లల మీద ఆక్రోత్యాలు చేసేటోని కాపాడడానికే మా పార్టీ ఉంది అని చెప్పుకొని బతుకుతావా? ఇజ్జత్ అనిపిస్తలే. పరాయి దేశంలోని వ్యక్తి 2060కి భారతదేశం ఆర్థికంగా నెంబర్ 1 స్థానంలోకి వెళ్తుందంటే ఒక భారతీయురాలిగా ఫస్ట్ గర్వపడు, ముఖ్యమంత్రిగా తర్వాత సంగతి. నో నో అని ఆ దేశంలో మాట్లాడతావా? ఈమెకు ఎవరైనా ఓటేసిండంటే వాళ్ళకి బుద్ధి లేనట్టే, ఇంగితం లేనట్టే, ఈ దేశం మీద ప్రేమ లేనట్టే. ఈమెకు ఓటేసేటోళ్ళంతా గాపాపతే. 2026లో ఈమె పొగరు తగ్గిపోవాలి. దేశాన్ని ప్రేమించకుంటే, ఒక మతం కోసం జీ హుజూర్ అని వాళ్ళ బూట్లు నాకుతుంటే ఈ దేశంలో మన పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒక రాజకీయ నాయకులకు తెలవాలంటే ఈమెతోనే దాన్ని మొదలు పెట్టాలి. కాదట.
ఇట్లా మాట్లాడి అక్కడ చాలా గొప్పదైపోయింది అనుకున్నారా? ఎమ్మటే ఈమె ఇంకో దగ్గర మాట్లాడడానికి పోతే అక్కడున్న పశ్చిమ బెంగాల్కి సంబంధించిన ప్రవాస భారతీయులు ఆమెను ఏ రకంగా ఇచ్చుకున్నారో చూడండి.
Where you have to allow the people
You killed Abhaya.
behave like this, it is a misbehaving.
This is not Calcutta.
You are insulting me. You are insulting your own institution. Don't disrespect your institution. You can disrespect me, but you cannot your institution.
ఆమెకు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకొని
I am humble. You cannot disrespect.
You killed Abhaya. You
Sandesh ఖాళీకి సంబంధించిన దాని మీద క్వశ్చన్ చేస్తున్నారు.
killed Abhaya.
Anything for the Ganguly? Anything for the Ganguly?
This is my habit.
Any word for Hindus? Any word for Hindus?
This is my habit everywhere. Wherever I go,
Mamata ji, any word for Hindus?
ఏమన్నా చేశారా హిందువుల కోసం?
I am for all. I am for Hindu, Muslim, Sikh,
Any word? Any?
I am for
How many Hindus got killed?
Nation only one God. Nation all come together.
Oh, no.
Lies!
How many Hindus killed?
You killed
Mamata ji, how many Hindus got killed here?
Abhaya, the young girl killed under your leadership. You are selling the human body parts.
Repeated.
You don't
You are my brother and sister.
Abhaya got killed under your leadership.
And you are corrupt and everywhere. Politics here.
And the people here.
You can invite to go here. See the level to go here. Take my
Mamata Banerjee
communal bullshit.
వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకొని లండన్లో ఉంటున్న పశ్చిమ బెంగాల్ ప్రజలు.
That your agenda you are fulfilled. I love that. My best wishes to all of you. Please have a good seat.
We don't want your best
Please have a good seat. Do you
అది ఫస్ట్ వీళ్ళందరికీ ఏం నిలదీసిండ్రు భయ్యా, నిజంగా దండం. గీ సావా గీ నిలదీసే తత్వం పశ్చిమ బెంగాల్లో ప్రజలకు లేకపోయింది. ఆడ బూట్లుగా ఒక మతానికి బూట్లు నాకే రాజకీయాలతో ఆ మతాన్ని కొమ్ముగాస్తూ బతికేస్తున్నారు. ఈ వీడియో చూసినాక వాళ్ళలో ఛీ అనిపించాలి. అక్కడున్న ప్రతి భారతీయుడికి ఒక పౌరుషం వచ్చి ప్రశ్నించాలి.
ఏం మాట్లాడుతున్నావు, ఏం చేసినావు? సందేశ్ ఖలీలో ఆడపిల్లల మీద జరిగిన అత్యాచారాల గురించి ఏం మాట్లాడుతున్నావు చెప్పు సమాధానం. ఏం చేసింది నీ ప్రభుత్వం? ఆలయాల మీద జరుగుతున్న దాడులకు సంబంధించి ఏం చేసింది నీ ప్రభుత్వం అంటే ఆమె పాపం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని మళ్ళీ సుడో సెక్యులర్ ముసుగులో మాట్లాడబోతుంటే ఆ పాపు నీ సుడో సెక్యులర్ ముచ్చట్లు అంటూ నిలదీసి చుక్కలు చూపించిండ్రు. గది కదా చైతన్యం అంటే, గట్ల కదా రావాల్సింది. ఇలాంటి దిక్కుమాలిన రాజకీయాలు చేయాలి అని చూసే వాళ్ళకు బుద్ధి చెప్పాల్సింది. నిజంగా నాకు అప్రిషియేట్ చేయాలనిపించింది. భారతదేశం మీద విషం జిమ్మి అబ్బా లండన్లో నేను మాట్లాడొచ్చినా ఏ దేశం ఆర్థికంగా ఎదగదని నేను చెప్పేసిన, ఇక దీన్ని అడ్డం పెట్టుకొని ఇక పరాయి దేశంలో విషం కక్కడానికి భారతదేశం మీద సిద్ధంగా ఉన్న వాళ్ళంతా కూడా అగో పలానా ముఖ్యమంత్రి చెప్పింది ఆ దేశం డెవలప్ అవ్వదని మాట్లాడుకుంటుంటే మంచిగా ఉంటుందని సంబరపడ్డది. నీ సంబరం దేశం గురించి మాట్లాడతావు, ఫస్ట్ నువ్వేం చేసినావు చెప్పు. నీకు అసలు ముఖ్యమంత్రికి అర్హత ఉందా? ఆడదాని వై ఉండి అంతమంది ఆడవాళ్ళ మీద జరుగుతుంటే మాట్లాడట్లేదని నిలదీసేసరికి ఏం చెప్పాలో అర్థం కాక కిమ్ము మనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. నిజంగా చాలా మందిని చూస్తుంటే అసహ్యం అనిపిస్తుంది. రాహుల్ గాంధీ కానీ ఈమె కానీ ఇలాంటి వీళ్ళంతా పరాయి దేశాలకు వెళ్ళి ఈ దేశం మీద విషం కక్కుతూ ఈ దేశంలోకి వచ్చి ఈ దేశ ప్రజలు కట్టే ట్యాక్స్ని జీతాల రూపంలో తిని వలుస్తున్నారు చూడు. కొంచెమైనా సరే ఇక్కడ మనస్సాక్షి ఉండాలి. మనస్సాక్షి లేకుండా ప్రజలను మోసం చేస్తూ దేశం మీద విషం జిమ్ముతూ మనుషులుగా నాయకులుగా బ్రతికి అసలు అర్థం ఉందా లేదా అని ఆలోచించుకోవాలి. నా ఆవేదనలో నా మాటల్లో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, thank you so much. But subscribe చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచడానికి మాకు మరింత బలాన్ని ఇవ్వడానికి కారణమవుతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ల వల్ల మన వీడియోస్ వైరల్గా మారతాయి. షేర్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి విషయాల్ని అందరూ తెలుసుకోగలుగుతారు. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. ప్రతిరోజు అడుగుతుందే, దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయాలు కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని అనుక్షణం ఆలోచనలు చేస్తూ కష్టపడుతూ శ్రమిస్తున్న మాకు చాలా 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 సహకారం అందినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం అనుక్షణం పోరాటం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.